யடப்பள்ளி மண்டலம் <h pairing> కడనక్త్తం ఫస్ట్ కుప్పర్పల్లి గ్రామం పాతపేట పంచాయతీ మా పేరు దినకర దినకరబాబు మా చిన్న ఆయన అతను ఊరి పక్కలో పొలం పక్కలో పనిచేస్తూ ఉంటాయి ఆవులు పట్టుకుంటాను మ్యాప్తో ఉంటే ఒంటరిగా ఒక ఏనుగు వచ్చి దాడి చేసి ఆయన కొంచెం పరిగెత్తలేకపోయాడు తొందరగా దాన్ని ఇంకా ఆ ఏనుగు చిక్కేసుకొని ఏనుగు దా ఆ పైన దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరిచి ఆయన ఈ విధంగా నేను పేరేమి ఎప్పుడు జరిగింది ఆయన పేరు జి శంకరప్ప పొద్దున్న ఏడు గంటల ఆ ప్రాంతంలో జరిగింది హాస్పిటల్కి తీసుకెళ్ళారన్న హాస్పిటల్కి మాకు బయడపూర్ దగ్గర పిహెచ్సి దగ్గర తీసుకోతుంది ఆడ చికిత్స చేసినారు అక్కడ నుంచి ఇక్కడ పలం నీరు పొలం నేర్లో చూసి ఈ విధంగా చెప్తా ఉన్నా ఆయన ఏనుగు వచ్చే తొక్కేటప్పుడు అరుపులు ఏమైనా చేయలేదా పక్కలో ఇద్దరు ఇద్దరు పైన అతను మా బామ పిల్లడు ఆయన ఇద్దరు పైన ఆయన అదే నువ్వు పదరా నువ్వు ముదర నువ్వు అంటే వాడు పరిగెత్తి ఉన్నాడు ఆయన పరిగెత్తలేకపోయినాడు దాని ఇంకా ఆయన ఎనక చెప్పిపోయినాడు ఎన్ని ఎనుగులున్నా ఒంటరి ఎన్ని గంగమారపల్లి కడతాటపల్లి రాత్రి పై దాడి చేసుకొని మళ్ళీ మా ఊరికి వచ్చింది అధికారులు ఏమంటారు అధికారులు దీనిపైన ఏమి స్పందన లేదు చేస్తూనే ఉంటాం అప్పుడప్పుడు అధికారులు ఏమి స్పందించడం లేదు ఈ విషయం ఏమన్నా మాట్లాడినారు అప్పటి వరకు ఈ విషయంగా ఏం మాట్లాడలేదు ఆయనకి ఇద్దరు కుమార్తెలు వారు చదువుతూ పెద్ద పెద్ద కుటుంబానికి చాలా బీద కుటుంబము దీనిపైన ప్రభుత్వం స్పందించి ఆయనకి సహాయం చేయాల్సింది కూడా నేను మనవ్ చేసుకుంటున్నాను అందులో సమాచారం తరపు వెంగువారపల్లి బిట్టు లేక తోటకరం బిటు ఇంకా మాకు క్లారిటీ రాలేదు అక్కడికి స్పాట్కి మేము మనుషులను పంపించు మా వాళ్ళని పంపించున్నాము కుప్పని కుప్పనిపల్లి కుప్పనిపల్లి మారేడుపల్లి మండలంలో అక్కడ మన పేరు వచ్చి శంకరపల్లి అతను శంకరపాత్రి ఏనుగు లొక్కేసినట్టుగా మాకు సమాచారం అంత ఉంది తర్వాత నేను ఊటావుటి నా గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది డాక్టర్లు పరిశీలిస్తున్నారు మరి ఏం జరిగిందో విషయం ఇంకా మనకు అర్థం కావడం అనేది అక్కడ విచారణ చెప్పితే కానీ హాస్పిటల్కి వస్తుంది మరి ఏమైనా ఆడీలోకి వెళ్ళాడా లేకపోతే బయట జరిగిందా ఇంకా ఏమి మాకు కన్ఫర్మేషన్ కావాల్సింది వస్తుంది ఇంకా కాసీలో మాకు అన్ని వివరాలు వస్తుంది శంకరప్పం తెచ్చిందా అనేసి డాక్టర్లు ఇదివరకే చెప్పారు సార్ అది దానిపైన ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి ఏమైనా మీరు సంఘీభావం కలుపుతారా లేదంటే ఏదైనా ఆర్థిక సహాయం ఏమైనా ఉంటుందా సార్ ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తాను ఎలాగ డిసిషన్ తీసుకుంటే అలాగే అందరికీ నమస్తే అండి మీరు డాక్టర్ మరియమ్మ ప్రజెంట్ క్యాజువలిటీలో బుద్ధి డాక్టర్గా పనిచేస్తున్నారు ఈరోజు ఈ సమయంలో రెండు గంటల టైంలో శంకరా పానీయాత్రని తీసుకొచ్చారు ఆయన వయసు ఇరవై అరవై మూడు సంవత్సరాలు ఉంటాయి తీసుకొచ్చేపాటికే మేము చెకప్ చేసాము ఆయనకి గు హార్ట్ బీట్ కొట్టుకుంటుంది లేదా పల్స్ ఎట్లా ఉందని చెప్పి చెకప్ చేసాము చెకప్ చేసేప్పటికీ మనిషి అయితే లేదు గుండె కొట్టుకోవడం ఆగిపోయింది పల్స్ కొట్టుకోవడం కూడా లేదు ఇంకా మా మా వంతు మేము చేయాలి కాబట్టి గుండె మీద ప్రెస్ చేయడం మా కూడా చేసాము చేసి ఆయనకి ఇంజక్షన్ కూడా వేస్తాము ఏమైనా హార్ట్ ఇంప్రూవ్ అవుతుందా లేదని చెప్పి కానీ చెక్ చేసే ముందు చూ చూసేపాటికి మనిషి అయితే లేదు గుట్టి కానీ మనం మా మా తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళకి కొంచెం సమాధానకరంగా ఉండాలి కాబట్టి మా వంతు మేము చేసాం ప్రెస్ చేసాం హార్ట్ మీద ప్రెస్ చేయడం ఏమైనా ఇంప్రూవ్మెంట్ హార్ట్ బీట్ ఏమైనా వస్తున్నామని చెప్పి చూసాము అన్నప్పటికీ ఇవ్వడం ఇంప్రూవ్మెంట్ లేదు ఇంకా తర్వాత ఈ చీజ్ కూడా తీసాం మనకి హార్ట్ బీట్ కొట్టుకుంటున్నారా లేదా ఎట్లా చూసినా ఈ చీజ్ కూడా రికార్డ్ అవ్వలే అంటే హార్ట్ బీట్ స్టాప్ అయిందని చెప్పి రిపోర్ట్ వచ్చింది ఆ రిపోర్ట్ అంత చూసుకొని మళ్ళీ ఆయన చూసిన వంటి మీద చూసిన గాయలు చూస్తే కాళ్ళు ఎక్కువ భాగంలో ఎక్కువ నలిగిపోయింది ఎముకలు అన్ని నలిగి ఉన్నాయి అంతా చర్మం అంతా కండాలంతా నలిగిపోయినాయి తోడ భాగంలో కాళ్ళు భాగం అంతా నలిగిపోయింది అంటే వాళ్ళ అడిగిన దాన్ని బట్టి వచ్చి బంధువులు అడిగిన దాన్ని బట్టి ఏం చెప్పారంటే ఇట్లా ఎముక అంటే ఇట్లా ఏనుగులు ఏనుగు తొక్కింది తొక్కడం వల్ల ఇట్లా అయిపోయిందని చెప్పేసి చెప్పారు కాళ్ళకైతే ఎక్కువ బలమైన గాలి తగ్గి ఎక్కువ నలిగిపోవడం వల్ల రక్తం అయ్యి ఎముకలన్నీ విరిగిపోవడం వల్ల అక్కడికక్కడికి రక్తం నుంచి రక్తం ఎక్కువ పోవడం వల్ల మనిషి షాక్లోకి వెళ్ళిపోయి తీసుకొచ్చేప్పటికీ మనుషులు అప్పటికే చనిపోయి ఉంటారు ఇక్కడ మేము వచ్చినప్పుడు వాళ్ళు చెప్పాము ఇట్లా ఎక్కువ గాయని తగ్గడం వల్ల తా కాళ్ళకు తగడం వల్ల మనిషి అయితే తీసుకొచ్చేప్పటికీ లేరు అని చెప్పి వాళ్ళకి తెలియజేస్తాము తర్వాత పోలీసు వాళ్ళు కూడా మేము ఇంటిమేషన్ పంపించాము ఇట్లా పలాన చోట జరిగిందంట ఏను అటాక్ చేయడం వల్ల అని చెప్పి చెప్పాను వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి మిగిలిన ప్రాసెస్ వాళ్ళు కొనసాగిస్తారు